స్వర్గపు దారులు వెతుకుచూ వెళ్ళు వారికి ఆ స్వర్గానికి సృష్టికర్తయగు భగవంతుని వారు గుర్తింపగలిగారా? ఆ స్వర్గం ఎవరి కోసం? ఎవరిది రాజ్యకాంక్ష? ఎవరిది యుద్ధకాంక్ష? ఎవరు యుద్ధం కోరుకున్నారో వారి వలన ఈ అభాండము నా శిరస్సుపై పడినది. వారు అందరూ కనుమరుగయ్యారు. నేను మాత్రము ఈ మృత్యువాకిట నిలబడిపోయాను. అన్ని ఉపద్రవాలు, నిందలు, అవమానములు అనుభవించి తర్వాత నాలో తీరని విచారం ఒకటి మిగిలిపోయినది. ధర్మాన్ని నిలబెట్టడానికి నేను ఎన్ని రకాల వేదనలు అనుభవించానో, నిబద్ధతతో పాతివ్రత్యమును కాపాడుకున్నటకు ఇప్పుడు వారి వెనుక స్వర్గపు దారి కోసం వెతుకుతూ నడుస్తున్నాను. ధర్మానికి ప్రతీక అయిన ధర్మరాజు మోక్షగామి అయి భీమసేనుతో, తమ్ముడు వెనుకకు తిరిగి చూడకు అని హెచ్చరించి ముందుకు సాగారు. ఆ మాట విని నా హృదయం 1000 ప్రక్కలైనది. భార్యాభర్తల అనురాగం, ఆత్మీయత అన్ని అసత్యమేనని తెలియవచ్చినది. ఒక మనిషి తన కర్మలకు తానే బాధ్యుడైతే యుధిష్ఠిరుని ధర్మం కొరకు నేను 5 సోదరులను వివాహం చేసుకుంటే ఎందుకు? ద్వాపరయుగం అంతం కాబోయే రోజులు వచ్చినవి. అభిమన్యుడి కుమారుడైన పరీక్షిత్తు హస్తినాపురమునకు ఏనాడు రాజు అయినాడో అదే రోజు కలియుగ ప్రవేశం జరిగినది. అప్పుడు పంచసతుల పేర్లలో నా పేరు కూడా చేర్చబడినది. పతివ్రతగా నా పేరు చూచిన ప్రతివారు కలియుగంలో నన్ను అవహేళన చేయవచ్చును. కలియుగంలో కూడా అనేక మంది భర్తలు గల స్త్రీని పతివ్రత అనగలరా? పాతివ్రత్యం కొరకు నేను పడిన హింస ఎవరికి అవగతము? నీవు అంతర్యామివి. ద్రౌపది వృత్తాంతము కలియుగంలో అవహేళనకు గురి కాగలదు. వాసుదేవా, నీ యొక్క ఆజ్ఞ వలన నేను ఈ లోకంలో కళ్ళు తెరిచాను. నీ ఆజ్ఞ ప్రకారం కన్నులు మూస్తాను. అది సత్యము. ఈ రోజు చెదిరిన నా హృదయంతో ఈ లేఖను హిమాలయ సానువులపై నా రక్త చరిత్రగా వ్రాసి ముగిస్తాను. రాబోయే తరాల వారు ఈ పీడిత ప్రపంచం నుండి నీచే రక్షింపబడిన వారు ఇది చదవగలరు. చదివిన వారు ఆహా అని ఆశ్చర్యపోతారు. కృష్ణ, అది చాలు నాకు. నీవు అందరి హృదయాలను తెలుసుకోగలిగిన వాడివి. అందుకే నా హృదయాన్ని నీ ముందు ఉంచుతున్నాను. కలియుగమునందు కాలక్రమంలో నేను ఒక దేవతగా పూజింపబడవచ్చును. నా భర్తలు 5గురు భౌతికంగా తిరిగి పుట్టవచ్చును. కృష్ణద్వైపాయన మహర్షి నన్ను ఒక దేవతగా అభివర్ణించారు. వారి కళ్ళకు నేను ఆ విధంగా కనపడ్డాను. 5గురి భర్తలను పొందటము నాకు శివుని వరముగా చెప్పారు. కానీ నాకు గత జన్మ స్మృతులు తెలియవు. మరణం ఆసన్నమైన సమయంలో నేను సత్యమే పలుకుతాను. నా గాథ ఈ ప్రపంచంలోని ఏ ఇతర స్త్రీలకు మించినది కాదు. నేను రాసినవి శిలాక్షరాలై కలియుగంలోని ప్రజలు నాకు జరిగిన అవమానములు, బాధలు ఎవరికి రాకూడదని భావిస్తారు. సఖా, ఆ రోజు నేను కురుసభలో నా భర్తలపై నమ్మకము పోయి రెండు చేతులు జోడించి నిన్ను ప్రార్థించాను. నీ భక్తురాలైనందుకు నన్ను రక్షించావు. ఈ రోజు కూడా ముకుళిత హస్తములతో నన్ను నీకు అర్పించుకుంటున్నాను. ఇంకా నాకు ఎట్టి విచారములు అంటవు.
మహా సౌందర్య రాశిగా వర్ధిల్లుతున్న నా మనో సౌందర్యం కూడా సమానంగా పెరుగుతోంది. కృష్ణగా పిలువబడినప్పుడు నాకు కృష్ణ పరమాత్మను గురించి తెలుసుకోవాలని, ఆయనను దర్శించాలని మనస్సు ఉవ్విళ్ళూరుతుండేది. నాకు తెలియకుండానే మనస్సు అదుపు తప్పేది. తన స్వార్థమును, కోరికలను, మనస్సును అన్నింటినీ అదుపులో పెట్టుకొని ఈ మాయ నుండి తప్పుకున్నప్పుడే తను గాని ఏ ఇతర స్త్రీ గాని దేవతగా గుర్తింపబడతారు. నాలో ఈ సంఘర్షణ చోటు చేసుకున్న క్షణం నుండి కృష్ణుడు పరమాత్మగా దృగ్గోచరించాడు. అప్పుడు అతని కొరకు స్వయముగా అల్లిన పుష్పమాలను అతడు రాగానే మెడలో బదులుగా పాదాల మీద ఉంచి నమస్కరించాను. కృష్ణుడు ధర్మ సంస్థాపకునిగా గుర్తించిన క్షణం నుండి నన్ను ఆయనకు సమర్పించుకున్నాను. కృష్ణ, నా ప్రవర్తన, నా విచక్షణ కార్యములందలి మంచి చెడ్డ ఏవి నాకు తెలిసినవి చెందినవి కావు. కీర్తి కారకములైన వానిని తప్పక ఆచరిస్తాను. నేను అతి సామాన్య స్త్రీగా జనించి కామ క్రోధ మదమాత్సర్యములను మాయను జయించుట ఎట్లు సాధ్యము? నీవే నాకు అది సాధ్యమగునట్లు చేయగలవాడివి. అప్పుడే నేను దేవతగా మారగలుగుతాను. నాకు అటువంటి శక్తి ప్రసాదించు అని కన్నీటితో కృష్ణుని పాదాల మీద పూదండ పెట్టి తలపోసిన క్షణం నుండి నాలోని యవ్వనం అంతరించి పసిబిడ్డగా మారినట్లయినది. యజ్ఞసేనిగా పుట్టుట వలన పసితనము, అమాయకత్వము, చిలిపితనము, సాధుత్వము, సుకుమారము ఏవి నాకు తెలియవు. ఇప్పుడు పసిహృదయపు స్వచ్ఛతతో అపూర్వమైన సాగర సమమైన తీక్షణత గల నీకు సాగిలపడుతున్నాను. అంతిమముగా నేను చేసిన అమాయకపు భావనలు కృష్ణుని చెంత చెదిరిపోయినవి. నా స్వయంవరం అతడి నిశ్చయమే అని గ్రహించాను. అర్జునుని అతడు ప్రతిపాదించినప్పుడే కృష్ణుని అంతరంగ సఖుడిగా అర్థమైనది. ఇప్పుడు నేను ఒక బాలిక వల్లే నాకు దొరికిన ఆట వస్తువు ఏదైనప్పటికీ స్వీకరిస్తాను, అది నా ధర్మం అని నా మదిలో దృఢంగా అనుకున్నాను. కృష్ణుని ప్రియసఖుడు నాకు కూడా ప్రియతముడే. నిష్క్రమించే ముందుగా అతడు నాతో ఇలా అన్నాడు: ద్రౌపది, అర్జునుని స్నేహవాత్సల్యములు నీకు నాకు చెరిసగము. అటులనే నా ప్రియసఖుని విజయము ఓటమి కూడా సగం. భోజనం చేసినప్పుడు అతడు తినకుండా ముందు నాకు పెడతాడు. కానీ నేను దానిని భుజించకుండా అతని ఆకలిని మాత్రమే గ్రహిస్తాను. అర్జునునితో నా బాంధవ్యము అతి సున్నితమైనది. ఆ బాంధవ్యము శాశ్వతమైనది, దైవికమైనది అని నా హృదయంతో చెప్పినట్లుగా ద్యోతకమైంది. కృష్ణుడు ఈ విధముగా చెప్పినప్పుడు నా అనే నేను రెండుగా విడిపోయి ఒక భాగం అతని ప్రకాశవంతమైన నీలివర్ణంతో కలిసినట్లని అనిపించింది. నా రెండవ భాగము పాంచాల రాజకుమార్తెగా మిగిలి స్వయంవరానికి సిద్ధమవుతున్న ద్రౌపది దేవిగా ఉండిపోయింది. ఆ కోటలో జరిగే హడావిడి కోలాహలము ఈ ప్రాపంచిక విషయానురక్తి అర్జునుని రాకకే వేచి ఉన్నవి. మనిషి మనసు అతి విచిత్రమైనది.
అతను ఎన్నో విషయాలను మర్చిపోగలడు, ఇంకెన్నో విషయాలను తన హృదయంపై చెరగని ముద్రగా వేసుకోగలడు. ఒకప్పుడు నా తండ్రి మొట్టమొదటగా నన్ను కృష్ణునికి ఇచ్చి వివాహం చేయాలని అనుకున్నారు. కానీ ఇప్పుడు నేను అర్జునుడికి తగిన దానని కృష్ణుడే చెప్పారు. అర్జునుడు కృష్ణుని వంటి వీరుడైనా పోలికలో కూడా అతని వలె ఉంటాడా? ఎందుకు అతడు రెండవ కృష్ణుడిగా అనిపిస్తుంది నాకు? అర్జునుడిని కృష్ణుని హృదయాలు మమేకం అవబట్టే అనిపిస్తుందా అని నేను ఆలోచిస్తాను. సఖ అంతా ముగిసిపోయినది. నాలోని శక్తి ఆవిరైపోవడమే ఈ వాక్యానికి ప్రేరణ. నిర్విరామంగా కారే అశ్రుధారలతో నా కన్నులు నిండిపోయి నా సుదీర్ఘ లేఖ ద్వారా నా అంతులేని జీవితగాథ ఆవిష్కరింపలేక ఈ ప్రపంచం నాది అని అనుకున్న సర్వస్వం వదిలి మరణ పంచులు పయనించే నేను వ్రాయగలిగినది ఏమి ఉంది? కృషించిన ఈ దేహము నాది కాదు. దాని నుండి ఎగిరిపోవటకు సిద్ధంగా ఉన్న ఆత్మ కూడా నాది కాదు. నా ఆకాశమునకు ఆది అంతం లేనట్లే సాగరంలోని హెచ్చు తగ్గులు తనవి కావు. అలాగే హృదయంలోని కోరికలు కూడా అసంపూర్తిగా మిగలవు. అలా అని తీరను తీరవు. మన ఇరువురి మధ్యనున్న బాంధవ్యమునకు ఏ పేరు లేదు. అందువల్ల ఈ లేఖకు కూడా ఏ ప్రత్యేకత లేదు. నా జీవితంలో జరిగిపోయిన ముఖ్య సంఘటనలు, సుఖ సంతోషాలు, ప్రమాదాలు అన్నీ సమగ్రంగా నీకు తెలుసును. కానీ నా ఆఖరి మాట నీకు వ్రాయగోరుతున్నాను. దానిని నేను పూర్తి చేయగలనో లేదో ఒక అంతానికి ఆరంభం ఎల్లవేళలా సిద్ధంగా ఉంటుంది. ఒక వినాశనానికి పునఃసృష్టి కూడా అదేవిధంగా ఉండవచ్చును. అది కాలమహిమ. కాలానికి కొలమానం ఏముంటుంది? కాలం అనంతం, హద్దుల్లేనిది. పుష్పముల పరిమళాన్ని గాలి మోసుకెళ్ళినట్లు ఈ జీవితం ఏ పరిమళానికి ఆకర్షింపబడి శరీరాన్ని ఎక్కడికి మోసుకెళ్తూ ఉంటుంది? ఇది ఎక్కడ ఉద్భవించి ఎక్కడికి చేరుతుంది? కామము, క్రోధము, లోభము నరకానికి సోపానాలు. అయితే నరకమే అంతమా? భయంకర మరణపు శీతల హస్తములు జీవుల యొక్క ఆత్మల ఆఖరి మాటలు ఎవరికి వినబడకుండా తరిమేస్తాయా? మేరు పర్వతపు బంగారు రేణువులు కాలు క్రింద నుండి జారిపోతున్నాయి. పాదాలలో స్పర్శ నశించినది. ఎవరి కొరకు జీవితాంతం వారిని అనుసరించి రక్తమోడే పాదాలతో బాధ భరిస్తూ ఈ జీవి తిరిగిందో వారిక లేరు. వారిలో ఒక్కరైనా తమకు స్వర్గానికి దారి చూపిన ఈ సృష్టికర్తను, భగవంతుని గుర్తింపగలిగారా? ఈ స్వర్గము ఎవరి కోసం? ఎవరిది రాజ్యకాంక్ష? ఎవరిది యుద్ధకాంక్ష? యుద్ధం ఎవరు కోరుకున్నారో వారి వల్ల ఈ అవాడం నా శిరస్సుపై పడినది. అభాండం. వారు కనుమరుగయ్యారు. కానీ నేను ఈ మృత్యువాకిట నిలబడిపోయాను. పసిబాలుని చేతికి అందమైన ఆట వస్తువు అందించి లాగేసుకున్నట్లు యుద్ధ పరిస్థితుల విచిత్ర కల్పన ఈ విధంగానే రచింపబడినది. నేను చేతులు చాచి ఎన్నడూ నాకు ఇది కావాలని అర్థింపలేదు. ఇది కటిక మోసం కాదా? ఈ వినాశనానికి రూపకల్పనకు పురుషోత్తముడే బాధ్యుడు. ఈ ఆట అతడిదే. ఇందులో ఎవరు ఎవరికి ఇచ్చినది లేదు, పుచ్చుకున్నది లేదు. అంతా అతడి లీల. జీవితం నా నుండి జారిపోతున్నది.
నా జీవన సహచరులు స్వర్గద్వారముల వైపు నడుచుకుంటూ పోతున్నారు. ఈ నీలి శూన్యాకాశంలోకి చూస్తున్న నాకు ప్రపంచంలో ప్రతీది అర్థం లేనిదిగా గోచరిస్తున్నది. జీవితంలో దాగిన అహంకారం, గాయము కలిసిపోయి కరిగిన మైనం వల్లే ప్రవహిస్తున్నట్లు అనిపిస్తుంది. నాలోని సందేహాలన్నీ ఒకదానికి వెనుక ఒకటి హృదయాన్ని విడవక ఈ లేఖను పూర్తి చేయలేకపోతున్నాను. బహుశా నా ఆఖరి ఘట్టము చేరే కొలది నాలోని కొన్ని రహస్యాలను తవ్వి తీయలేకపోతున్నాను. రకరకాల అనుభవాలు, సుఖాలు, దుఃఖాలు, వృద్ధి, పేదరికం, కష్టము, నష్టము, పుట్టుక, జనన మరణములు మొదలైన విశేష అనుభవాలు అన్నీ మిళితమైనట్లు విడదీయలేని విధంగా జీవితం అనిపిస్తున్నది. సఖా, ఈ లేఖ నీ కొరకు మాత్రమేనని జ్ఞప్తి ఉంచుకో. నీవు పురుషోత్తముడవు. నీకు ప్రణామము. అన్ని ఉపద్రవాలు, నిందలు, అవమానములు అనుభవించిన తర్వాత నాలో తీరని విచారం ఒకటి మిగిలిపోయినది. ధర్మాన్ని నిలబెట్టడానికి నేను ఎన్ని రకాల వేదనలు అనుభవించాను. నిబద్ధతతో పాతివ్రత్యాన్ని కాపాడుకున్నటకు ఇప్పుడు వారి వెనుక స్వర్గపు దారి వెతుకుతూ నడుస్తున్నాను. నా పాదములు హిమపర్వతపు శిలాణువులు తగలగానే నేను కాలు జారి పడిపోయాను. నా ఐదుగురు భర్తలలో ఒక్కరూ నా కొరకు వెనుతిరిగి చూడలేదు. ధర్మానికి ప్రతీకగా యుధిష్ఠిరుడు కూడా భీమసేనుతో తమ్ముడు వెనక్కి తిరక్కు అని చెప్పడం, ఈ మాట విన్న నాకు హృదయం వేయి ముక్కలవ్వడం నాకు అవగతమైనది. భార్యాభర్తల ప్రేమానురాగాలు, అనుబంధం, ఆత్మీయత అన్నీ అసత్యమేనని. ఒక మనిషి తాను చేసిన కర్మలకు తానే బాధ్యుడైతే యుధిష్ఠిరుని ధర్మం కొరకు నేను ఐదుగురు వివాహం చేసుకుంటే ఎందుకు? ఐదుగురి మహాపతివ్రతల జాబితాలో నా పేరు కూడా చేర్చబడింది. పాతివ్రత్యమునకు ద్రౌపదిని ఒక సతిగా వ్రాయుట చేత కలియుగంలో ఐదుగురు భర్తలను భార్య పతివ్రత అని ప్రజలు ఆశ్చర్యపడవచ్చు. అయితే భార్య ఒక భర్తతో ఉండడం ఎందుకు అని ప్రశ్న రావచ్చును. కలియుగంలో బ్రహ్మచర్యానికి విలువ తగ్గవచ్చును, వ్యభిచార ప్రభావం పెరగవచ్చును. కానీ ద్రౌపది తన పాతివ్రత్యాన్ని నిలబెట్టుకోవడానికి ప్రతి క్షణము, ప్రతి అంగుళంలోనూ తనను తాను ఎట్లు దహించుకున్నదో అందరికీ తెలియాలి. లేనిచో హస్తినాపుర నాయిక ద్రౌపది అపనిందల పాలై అవహేళన చేయబడుతుంది. కృష్ణ మధుసూదన, నీవు సర్వేశ్వరుడు. ద్రౌపది జన్మ వృత్తాంతము సాకల్యముగా ఎరిగిన వాడవు. అందువలన నా గురించి పొగడ్తలకు తెగడ్తలకు కారణభూతుడవు నీవే. నీ నిర్దేశం ప్రకారమే ద్రౌపది యజ్ఞసేనిగా యజ్ఞవాటిక నుండి ఆవిర్భవించింది. అప్పుడు ఇటువైపు వచ్చి ఈ శిలాక్షరాలు తప్పకుండా చదువుతావు. నీవు అందరి మానవ హృదయాలలో ఉండే మహోన్నత పురుషుడవు. నీకు అవగతము కాని విషయం లేదు. నా శోకం ఎక్కడో ఉన్న నీకు వినపడకపోవచ్చును. అందుకొరకు నా ఆత్మకథను ఈ రూపంలో రాస్తున్నాను. కాలము గాయాలను మాన్చిన విధముగా ఒకప్పుడు నేను కూడా ఒక దేవతగా పూజింపబడవచ్చునేమో. కానీ నేను ఒక మానవ రూపంలో పుట్టవచ్చును. నా భర్తలు ఐదుగురు కూడా ఏదో ఒక రూపం దాల్చి భౌతిక రూపం పొందవచ్చును.
నేను ఏది చెప్పినా సత్యమే మాట్లాడతాను. కృష్ణ, సకల జన హృదయాంతరంగా నీకు దృగ్గోచరము కాని విషయములు లేవు. అయినా సరే నా కథ చెప్పుకొస్తాను. మనసులోని దుఃఖము, విచారము బయటికి ఆత్మీయులకు వెళ్ళగక్కినప్పుడే దాని భారం తగ్గిపోతుంది. నాలోని దుఃఖంతో పాటు నా తప్పొప్పులు, బలహీనతలు, భ్రమలు అన్నీ వెళ్ళగక్కుతాను. అప్పుడే నేను తప్పటడుగు వేయబట్టే బహుశా స్వర్గద్వారాలు నన్ను నిరోధిస్తున్నాయి. కాలంతో పాటు ఆ గాయాలు మానుతాయి. కానీ నేనిప్పుడు చరమాంకములో ఉన్నాను. నా హృదయము 1000 ముక్కలై ఆ రక్తధారలతో నా కథ నానిపోయింది. నా మరణ సమయంలో నేను కూడా ప్రతి ఒక్కరిలాగే స్వాధీనత కోల్పోతానేమో. కృష్ణ, కడవరకు నాకు అట్టి పరిస్థితి రానీయకు. నా కథ ముగించే వరకు నేను కోరేది అదే. నా కథ ఎక్కడి నుండి ప్రారంభించను? నా జన్మతోనా? అయినా నా జన్మ అసాధారణమైనది. నేను జన్మించడమే యువతిగా, పెళ్లి ఈడు యవ్వనవతిగా యజ్ఞవాటిక నుండి పుట్టాను. యజ్ఞవాటికే నా తల్లి, యజ్ఞసేనుడు నా తండ్రి. నేను యజ్ఞసేని నా అని పాంచాలరాజు కుమార్తెను. కావున పాంచాలిగా పిలువబడుతున్నాను. ద్రుపద మహారాజు కుమార్తెను కావున ద్రౌపది అని కూడా పిలువబడుతున్నాను.